డ్రాలు 12వ నంబర్ అయినటువంటి శ్రీ గుంటె రంగస్వామి ఆశీస్సులతో వీరన్న గారు హాలహర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా, ఆ తదుపరి విభాగంలో 13వ నంబర్ వారు శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలే గారి రంగస్వామి నాయుడు గారు, పులికొండ, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు రెడీగా ఉండాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ శ్రీ గుండె రంగస్వామి ఆశీస్సులతో వీరన్న గారు, హలర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహాహాహా, కేకలు రావాలా మరి జనాల స్పందన, విజయ్ కేకలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మూడవ స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 15 సెకండ్లు మూడవ రౌండ్ లో మూడవ స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆహా ఆహాహాహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో నాలుగవ స్థానానికి 20 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా ఆహాహా, అన్నా తాడు పోతున్న కమిటీ వాళ్ళు ఆ తాడు సైతారు తీసేయమను, లేదు తీసేస్తాము బ్రదర్. అన్నా తాడు తీసేయనా, సైతారు తీసేపి అన్నా, సైతారు తీసేయాలన్నా మీరు. అన్నా ఎంత సైతారు తీసేయాలా, పగ్గాలేస్తే సైతారు తీసేయాలా బాబు. ఐదవ రౌండ్ ఐదవ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనకబడి ఉన్నారన్నా, సైతారు తీసేయండి మీరు. ఆహా, ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో ఐదవ స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చేయగల ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో ఐదవ స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు ఐదవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఐదవ స్థానానికి. ఐదవ స్థానంలో హుస్సేన్ గారు, గుమ్మరాల పాలకుర్తి గ్రామం, దేవరకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో ఐదవ స్థానానికి 15 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 10వ రౌండ్లో 5వ స్థానానికి 5 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 5 సెకండ్లు వెనకబడే ఉన్నాయి 5వ స్థానానికి. ఆహా ఆహాహాహా! 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లు. 11వ రౌండ్లో 5వ స్థానానికి 15 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 5వ స్థానానికి 15 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అలా పాలే గారు, రంగస్వామి నాయుడు గారు పట్టుకున్నారన్నా రెడీగా వచ్చి రెడీగా ఉండాలి. మీరు ఆలస్యం లేదు చివరి వారు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్లో 5వ స్థానానికి 10 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 10 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా
సిగ్నల్ లేదన్నా,
ఆహాహాహాహా!
సిగ్నల్ లేదన్నా. వినయ్ బ్రో సిగ్నల్ లేదు.
13వ రౌండ్ 3 సమయం 2 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లు. 5వ స్థానానికి 13వ రౌండ్లో 20 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహా!
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 14వ రౌండ్లో 5వ స్థానానికి 25 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 5వ స్థానానికి 25 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆ చివరికి వెళ్లి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి 242 అడుగుల అరంగుళం లాగాల 5వ స్థానంలో కొనసాగాలన్నా. సమయం మీకు 30 సెకండ్లు. 15వ రౌండ్ 9 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అన్నా కర్ర. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు.
ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవన్నా ఈ జత. Thank you for watching. ఏమనుకో సిగ్నల్ లేదన్న ఇక్కడ. ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.